నమస్తే friends, welcome back to our channel Jeevitham sukhamayam. Dasara వస్తుంది, దసరాతో పాటు batukamma కూడా వస్తుంది. తెలంగాణలో batukamma బాగా ఫేమస్. సో బతుకమ్మకి దసరాకి బాగా కావాల్సినవి పువ్వులు. సో ఈరోజు వీడియోలో హోల్సేల్ పూల మార్కెట్ అయిన gudimalkapur తీసుకెళ్తున్నాను మిమ్మల్ని. అక్కడ పువ్వులు ఎంత చీప్గా ఉన్నాయో మీరే చూడండి. మనం నార్మల్గా బయట కొంటే పావు కిలో యాభై, జటాకి ఇరవై, లేదంటే పావు కిలో ఫెస్టివల్ సీజన్లో పావు కిలో వంద వరకు అమ్ముతారు ఇంటి దగ్గర. కానీ గుడిమల్కాపూర్లో kg ఇరవై రూపాయల నుండి మ్యాక్సిమం కేజీ వన్ ఫిఫ్టీ ఎటువంటి పువ్వులైనా. సో వీడియో మొత్తం మీరే చూడండి. సో మెహదీపట్నం నుండి అత్తాపూర్కి వెళ్ళే రోడ్లో లెఫ్ట్ సైడ్ అంకుర హాస్పిటల్ వస్తుంది. అది దాటాక లెఫ్ట్ సైడ్ రోడ్ మన టర్న్ తీసుకుంటే వెజిటేబుల్ మార్కెట్, ఆ తర్వాత ఈ ఫ్లవర్ మార్కెట్ వస్తుంది. అలాగే ఈ ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మేము వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా మీ ద్వారా మరింత మందికి ఈ వీడియో పాస్ ఆన్ అయ్యి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. పూజకైనా ఫెస్టివల్స్కైనా పువ్వులు అనేది మనకు చాలా అవసరం కదా. ఇప్పుడు పువ్వులు మీకు చాలా బెస్ట్ అండ్ చీప్ రేటుకి ఎక్కడ దొరుకుతాయో మీకు చూపిస్తాను. అలాంటి పువ్వులు హోల్సేల్ మార్కెట్ ఉందండి మన హైదరాబాద్లో. అక్కడికి తీసుకుంటే మనకి చాలా తక్కువ ధరకే వచ్చేస్తాయి. మేము ఏ చిన్న ఫెస్టివల్ అయినా ఇక్కడికి వస్తాం, ఎందుకంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్కి మనకి వచ్చేస్తాయి. ఫస్ట్ మనకి ఒకటి దొరుకుతుంది ఒకటి దొరకదు అనే బాధే లేదు. అన్నీ ఒకే చోటే దొరికేస్తాయి. అన్ని రకాల పువ్వులు ఇక్కడ మనకు దొరుకుతాయి. ఇంకెక్కడికి బయటికి పోవాల్సిన అవసరమే లేదు. అలాగే ఇక్కడ వినాయక చవితికి అనుకోండి, మనకి పూజలో కావాల్సిన పత్రి దొరుకుతుంది, పూజలో కావాల్సిన పువ్వులు కూడా ఇక్కడ దొరుకుతాయి. అలాగే ఇప్పుడు దసరా వస్తుంది, batukamma ఫెస్టివల్ వస్తుంది కదండి. batukamma ఫెస్టివల్ అంటేనే ఫ్లవర్స్, ఫ్లవర్స్తోనే మనం బతుకమ్మను మొత్తం రెడీ చేస్తాము.
ఎన్ని కావాలమ్మా?
ఇవి ఎలాగ ఇది ఇవి
ఏవి? మల్లెపూలు ఇరవై ఐదు. ఎన్ని మూరలమ్మా?
చెప్తా. సో batukamma ఫెస్టివల్కి కావాల్సిన ఫ్లవర్స్ అన్నీ మనకి ఇక్కడ ఈజీగా ఒకే చోట దొరికేస్తాయి. అలాగే ఫంక్షన్కి డెకరేషన్ చేసుకుంటాం కదా, డెకరేషన్కి కావాల్సిన బ్యాక్గ్రౌండ్కి మనం వాడే ఆకులు కానీ, లేదంటే ఫ్లవర్స్ కానీ, లేదంటే ఫ్లోర్కి పైన మనం పెట్టుకునే చిలుకలు కానీ ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ అన్నీ ఈజీగా అవైలబుల్గా దొరికేస్తాయండి. అలాగే విడి పువ్వులు కూడా ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ అన్నీ ఈజీగా విడి పువ్వులు, దండలు, బంతి పువ్వులు దండలు, బంతి పువ్వులు విడి పువ్వులు కూడా మనకి దొరుకుతాయి. మాలలు కట్టి మరీ ఇస్తారు.
మనకు లూజ్ ఫ్లవర్స్ కావాలంటే అది కూడా మనకి దొరికేస్తాయి. కనకంబరాలు, చామంతి, మల్లెపూలు అన్నీ ఇక్కడ హోల్సేల్గా దొరుకుతాయండి. కనకాంబరాలు కావాలంటే దండ దొరుకుతుంది. అలాగే చామంతి కావాలంటే మాత్రం లూజ్ ఫ్లవర్సే ఉంటాయి. కానీ బంతి పూలు మాత్రం దండ ఉన్నది, లూజ్ ఫ్లవర్స్ ఉన్నాయి. అలాగే మల్లెపూలు కూడా మనకి లూజు ఉన్నాయి, దండ కూడా ఉంది. మన ఇంటి పక్కన ఫ్లవర్స్ పెట్టి అమ్ముకుంటారు కదండి, వాళ్ళందరూ కూడా ఇక్కడికే వచ్చి హోల్సేల్గా తీసుకుని వెళ్తారు. కానీ వాళ్ళు మనకు అమ్మేటప్పుడు మాత్రం చాలా ఎక్కువ రేటు చెప్తారు. మీకు ఇందాక చెప్పినట్టు పావు కిలో యాభై, ఫెస్టివల్ అయితే పావు కిలో వంద, నూట ఇరవై కూడా నడుస్తుంది. కానీ మనం ఇక్కడికి వచ్చామనుకోండి, మనకి కిలో ఇరవై బంతి పువ్వులు అయితే, చామంతి అయితే కిలో నలభై నుండి కూడా స్టార్ట్ అవుతున్నాయి. కానీ వైట్ చామంతి కొంచెం ఎక్కువ రేట్ అనుకోండి. రోజ్ ఫ్లవర్స్ అయితే మనకి కిలో నలభై నుండి కూడా ఉన్నాయి. ఇంకా హోల్సేల్గానే ఫ్లవర్స్ ఇస్తారని మాత్రం అనుకోకండి. అలా అనుకుంటే మనం తప్పు చేసినట్టే. మనకు కావాలంటే మనం కూడా వెళ్ళి తీసుకోవచ్చు. కేజీ దగ్గర నుండి మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. హోల్సేల్ అయితే ఇంకా తగ్గుతుంది. కేజీ నుండి అయితే నేను ఇందాక చెప్పిన రేట్ ప్రకారం వస్తుంది మీకు. అలాగే మనకి మామిడాకులు, తులసిమాల, చిలకలు, చిలకలకు కావాల్సిన డెకరేషన్ ఐటమ్స్, బ్యాక్గ్రౌండ్కి కావాల్సినవి కూడా ఇక్కడ ఉంటాయి. దాంతోపాటు మన ఫెస్టివల్స్కి వాడే అరిటాకులు, తర్వాత అరటివి చిన్న చిన్న మొక్కల్లా ఉంటాయి చూసారు కదండి, మన ఎంట్రన్స్కి అటు ఇటు పెట్టుకునే అవి అవి కూడా ఇక్కడ దొరుకుతాయి. ఏ ఫంక్షన్కి కావాలన్నా సరే మనం ఇక్కడికి డైరెక్ట్గా వచ్చేస్తే మనకి ఫంక్షన్కి కావాల్సిన బ్యాక్గ్రౌండ్ సెట్ చేసుకోవడానికి కావాల్సిన ఐటమ్స్ దగ్గర నుండి ఫంక్షన్లో వాడే పువ్వులు మొత్తం అన్నీ ఇక్కడ మనకి ఈజీగా ఒకే చోట తక్కువ రేటుకే దొరికేస్తాయండి.
वो बॉक्स लेके आओ।
ఎలాగన్నా గులాబీ కిలో ఎంత?
హోల్సేల్ అంటే చాలీస్.
ఎన్ని తీసుకోవాలి హోల్సేల్ అంటే?
మినిమం ఐదు కేజీలు తీసుకోవాలి. కిలో అంటే యాభై.
కిలో అంటే యాభైయా? ఫర్దర్గా డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మన ఛానల్కి కానీ ఫస్ట్ టైం వచ్చేటట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియోస్ చేయడానికి మాకు బూస్టప్ వస్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే మేము వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ హోల్సేల్ మార్కెట్ తాలూకు ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పమంటారా? ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే గుడిమల్కాపూర్ అండి. మెహదీపట్నం నుండి చాలా దగ్గర. మనకి ఎలాగో మెహదీపట్నంకి బోల్డ్ బస్సెస్ ఉంటాయి. బస్ ఎక్కి మెహదీపట్నం బస్ స్టాప్ దగ్గర దిగిన తర్వాత టువర్డ్స్ అత్తాపూర్ మన రోడ్లోకి వస్తే అక్కడ నుండి ఒక maximum to maximum two hundred to three hundred meters ఉంటుందండి. మనకి లెఫ్ట్ సైడ్ అంకుర హాస్పిటల్ దాటిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ రోడ్ వస్తుంది. ఆ రోడ్లో నుండి ఒక హండ్రెడ్ మీటర్స్ అంతే. ఈ మార్కెట్లోకి ఫస్ట్ మన రోడ్లోకి వెళ్ళగానే మనకి first left side vegetable market దొరుకుతుంది. ఆ వెజిటబుల్ మార్కెట్ తర్వాతే మనకి ఈ ఫ్లవర్ మార్కెట్ కూడా కనబడుతుంది. అలా అన్న ఎలాగా? వన్ థర్టీయా? ఈ మార్కెట్లోకి మనం ఫ్లవర్స్ మార్నింగ్ త్రీ నుంచి ఆఫ్టర్నూన్ వన్ వరకు దొరుకుతాయి. కాకపోతే మార్నింగ్ మార్నింగ్ వచ్చామనుకోండి ఎక్కువ వెరైటీస్ చాలా తక్కువ రేటుకే దొరుకుతాయి. సో మార్నింగ్ వచ్చి తీసుకెళ్ళడం చాలా బెస్ట్. అలాగే ఇక్కడ బొకేస్ కూడా దొరుకుతాయండి. నాకు చిన్న చిన్న ఫెస్టివల్స్, చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా మనం డెకరేషన్ చేసుకుంటాం కదా, అలా ఇంట్లో మనం చేసుకోవాలనుకుంటే ఇక్కడ రెడీగా ఉంటాయండి. ఆ ఫ్లవర్స్ తీసుకెళ్ళి మనం జస్ట్ స్టిక్ చేసుకుంటే మనం ఈజీగా డెకరేషన్ చేసేసుకోవచ్చు. ఫెస్టివల్స్కైనా నేను ఇక్కడికే వస్తాను, ఎందుకంటే చాలా తక్కువకే దొరుకుతాయి కదా, మనం హోల్సేల్ ధరలకే తీసుకుంటాం. ఇక్కడ దొరకని అంటూ ఐటమ్స్ అంటూ ఏమీ లేదండి. తులసి పత్రి, మామిడాకులు, చామంతి పువ్వులు, రోజా ఫ్లవర్సు, ప్రతిదీ మనకు కావాల్సినవన్నీ ఇక్కడ దొరుకుతాయి. అలాగే కనకాంబరాల మాల, మల్లెపూల మాల, జాజి పూలు, కలువ పువ్వులు, అరిటాకులు అలాంటివన్నీ ఉంటాయి. ఒక్కటేంటి చెప్పాలంటే అన్నీ ఇక్కడ దొరుకుతాయి మనకి. అలాగే మనకు పక్కనే వెజిటేబుల్ మార్కెట్ కూడా ఉంది. వెజిటేబుల్స్ కూడా మనం ఈజీగా తక్కువ ధరకే తీసుకుని వెళ్ళొచ్చు, ఎందుకంటే ఇక్కడ డైరెక్ట్గా రైతులే వచ్చి అమ్ముతారు కదా. సో అందుకే మనకి మిడిల్ మ్యాన్ అని ఉండదు. సో చాలా తక్కువ రేటుకే మనకి అన్ని వెరైటీస్ దొరుకుతాయి ఇక్కడ. ఇది హైదరాబాద్లోనే చాలా పెద్ద మార్కెట్ అండి, మీకు తెలుసా? చాలా అంటే చాలా తక్కువ రేటులోనే మనకి వచ్చేస్తాయి.
స్మెల్ ఇది ఎలా? Eighty kilo.
మనకి ఫెస్టివల్ అన్నా ఫంక్షన్ అన్నా చాలా పనులు ఉంటాయి కదండి. ఆ ఫ్లవర్స్ ఎక్కడ దొరుకుతాయి, లేదంటే డెకరేషన్ ఐటమ్స్ ఎక్కడ దొరుకుతాయి, అలా వేరే వేరే చోటకి వెళ్ళి ఎత్తుక్కొని తీసుకోవాలంటే చాలా టైం వేస్ట్ అవుతుంది కదా. దానితో పాటు చాలా రేటు కూడా ఉంటుంది. సో దాని బదులు మనం ఇక్కడికి వచ్చేసాం అనుకోండి, అన్నీ ఒకే చోట దొరుకుతాయి, తక్కువ రేటుకే దొరుకుతాయి, మనకు టైం సేవ్ అవుతుంది, అమౌంట్ కూడా సేవ్ అవుతుంది. సో అందుకే నేను ఇక్కడ ప్రిఫర్ చేస్తాను. మీకు కూడా వీలుంటే ఫెస్టివల్స్కి కానీ లేదంటే ఫంక్షన్స్ కానీ ఇక్కడికి వచ్చి తీసుకుని వెళ్ళారనుకోండి, నేను చెప్పింది నిజమే అంటారు మీరు. అన్నీ మీకు దొరుకుతాయి, తక్కువ రేటుకే దొరుకుతాయి. అలాగే పూలదండలు కూడా చాలా బాగుంటాయి ఇక్కడ. ఫ్లవర్స్ బంతి పూలు మాల కట్టేసి ఇస్తారు డెకరేషన్కి. సో మనం ఏంటంటే చాలా తక్కువ రేటుకి తీసుకొని వెళ్ళి మనం పెట్టుకోవచ్చు. ఇంకా అలాగే పూల జడలు ఉంటాయి కదండి, అవి మనకి ఇక్కడ రెడీగా దొరుకుతాయి. కావాలంటే తీసుకోవచ్చు మనం అది. లేదా మనకి మ్యాచింగ్ కావాలన్నారనుకోండి, మనం ఎలాంటి కలర్ కావాలో వాళ్ళకి చెప్తే మనం బయట మార్కెట్ వెళ్ళి మిగిలిన పనులన్నీ చేసుకుని వచ్చేలోపు వాళ్ళు ఆ కలర్ తగ్గట్టు మన శారీకి తగ్గట్టు మ్యాచింగ్వి పూలదండలు కూడా రెడీ చేసి ఉంచుతారు. షాపింగ్ అన్ని కంప్లీట్ అయిపోయాక జస్ట్ వచ్చి మనం పే చేసి తీసుకొని వెళ్ళడమే. ఇంకా ఫెస్టివల్ రోజులంటే ఇక్కడ చాలా జనాలు ఉంటారు. సో అంత జనాల్లో మనం ఎంచుకొని ఫ్లవర్స్ అవి తీసుకోవడం చాలా కష్టం కదా. సో ముందు రోజే వస్తే చాలా బెటర్. ముందు రోజే వస్తే మనకు కావాల్సినవన్నీ తీసుకొని వెళ్ళిపోయి మనం రెడీగా పెట్టుకోవచ్చు ఫెస్టివల్కి.
అలాగే మీకు ఇందాక చెప్పినట్టు మార్నింగ్ త్రీకి వస్తే మనకి అన్నీ దొరుకుతాయి. త్రీకి రాలేదనుకోండి, అట్లీస్ట్ టెన్ థర్టీ లోపు వస్తే మాత్రం మనకు కావాల్సిన వెరైటీలు మంచి రేటుకి దొరుకుతాయి. టెన్ థర్టీ దాటిందంటే ఇంకేం మిగలవు, ఎందుకంటే అప్పటికే అందరూ హోల్సేల్ మార్కెట్లో కొనుక్కొని వెళ్దాం అనుకున్న బయట చిన్న చిన్న వ్యాపారులు అందరూ వచ్చి కొనుక్కొని వెళ్ళిపోతారు. సో మనకి లాస్ట్కి మిగిలేవి ఇంకేం ఉండవు. ఇంకా సాటర్డే సండే వస్తే మాత్రం మార్కెట్లో రేట్లు కొంచెం ఎక్కువే ఉంటాయి. మిగతా రోజులతో కంపేర్ చేస్తే సాటర్డే సండే రైతులు ఎక్కువ చెప్తూ ఉంటారు. batukamma ఫ్లవర్స్ అయితే చాలా బాగుంటాయండి ఇక్కడ. అన్ని రకాల ఫ్లవర్స్, అన్ని రంగుల ఫ్లవర్స్ ఇక్కడ దొరుకుతాయి. అయ్యో ఇక్కడ ఈ ఫ్లవర్ మిస్ అయింది అన్న బాధ మనకంటూ ఉండదు. సో batukamma ఎలాగో వస్తుంది కాబట్టి మనం ముందుగానే వచ్చి ఇక్కడ అన్నీ కొనుక్కొని వెళ్తే మనకు అన్ని ఫ్లవర్స్ తక్కువ రేటుకే దొరుకుతాయి. బంతిపూల దండలు, చామంతులు, కనకాంబరాల దండలు, అన్ని దండలు కట్టేసి మరీ ఉన్నాయి ఇక్కడ. డైరెక్ట్గా అలా వచ్చి ఇలా తీసుకుని వెళ్ళిపోవడమే. సో మనకు దండలు కావాలంటే దండలు డైరెక్ట్గా తీసుకుని వెళ్ళొచ్చు. లేదు మాకు విడిపువ్వులే చాలు, మేము ఇంటి దగ్గర దండలు కుట్టుకుంటాము అంటే విడిపువ్వులు కూడా తీసుకొని వెళ్ళొచ్చు. మనకి ఎలా కావాలంటే అలాగా దొరుకుతాయి. చామంతి, బంతి, గులాబీ అన్ని విడిపువ్వులు ఉన్నాయి, దండలు కూడా ఉన్నాయండి. డెకరేషన్ సంబంధించిన ఫ్లవర్స్ అయితే చాలా రకాలు ఉంటాయండి ఇక్కడ. ఇంకా మనకి కావాల్సిన కలర్స్ అన్నీ మనం తీసుకోవచ్చు. ప్రతి ఫెస్టివల్కి ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళడం చాలా బెస్ట్ నాకైతే. అన్ని చోట తిరగాల్సిన పని మనకు తప్పుతుంది, తక్కువ రేటుకే దొరుకుతుంది. ఈజీగా వచ్చి మనకి ఎలాంటి ఫ్లవర్స్ కావాలంటే అలాంటివి తీసుకుని వెళ్ళచ్చు. చాలా రీజనబుల్ ప్రైజ్లో, అది కూడా ఫ్రెష్గా ఉంటాయి ఫ్లవర్స్. ఎందుకంటే ముందు రోజు వచ్చి ఉండడం ఉండదు అక్కడ. డైరెక్ట్గా ఆ రోజు మార్నింగ్ రైతులు వస్తారు, ఫ్రెష్ ఫ్లవర్స్ పెడతారు, ఫ్రెష్ ఫ్లవర్స్ మనం తీసుకుని వెళ్ళిపోవచ్చు. అలాగే బ్రైడల్ సెట్లు కూడా ఇక్కడ ఉంటాయండి. రోజ్ పెటల్స్ దండలు కూడా ఇప్పుడు ఇక్కడ కామన్గా ఈజీగా దొరుకుతున్నాయి. డైరెక్ట్గా వచ్చి కొనుక్కొని పట్టుకు వెళ్ళడమే. బ్రైడల్కి కావాల్సిన ఫ్లవర్స్, వాటికి కావాల్సిన దండలు మనం కావాలంటే నచ్చితే డైరెక్ట్గా పట్టుకుని వెళ్ళచ్చు, లేదంటే ఆర్డర్ ఇచ్చి మరీ మనం చేసుకోవచ్చు. ఎలాంటి ఫంక్షన్కైనా ఎలాంటి ఫెస్టివల్కైనా ఫ్లవర్స్ కావాలంటే ఇది వన్ స్టాప్ డెస్టినేషన్ చెప్పచ్చండి. టోటల్ హైదరాబాద్లోనే Wholesale Flowers Market అంటే గుడిమల్కాపూరే. అయితే ఈ వీడియో నేను తీయడానికి గల కారణం ఏంటంటే దసరా వచ్చింది, batukamma వచ్చింది. సో వీటన్నిటికీ ఫ్లవర్స్ కావాలి కదా. ఎక్కడ చీప్గా రీజనబుల్ ప్రైజెస్లో అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయో తెలుసుకుని gudimalkapur వచ్చి మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి షూట్ చేసి నేను మీకు వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఏ పండగ వచ్చినా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా సరే మెయిన్గా మనకి ఎక్కువగా కావాల్సిన ఫ్లవర్సే కదండి. సో బయట అంత ఎక్కువ రేటు పెట్టి కొనడం అంటే చాలా కష్టం కదా. అందుకే హోల్సేల్లో తీసుకున్నాం అనుకోండి, అన్నీ ఒకే చోట తక్కువ రేటుగా దొరుకుతాయి. ఎప్పటి నుంచో అయితే ఈ వీడియో నేను వెళ్ళి చేయాలనుకుంటున్నాను, కానీ ఇప్పటికి కుదిరింది. ఇక్కడ ఇంత తక్కువ రేట్లో కూడా మనం మళ్ళీ బార్గెన్ కూడా చేయొచ్చు. బంతి పూలు అయితే ఇందాక చెప్పినట్టు కేజీ ఇరవై, హోల్సేల్ అయితే ఇంకా తగ్గుతుంది. రోజా పూలు అయితే కేజీ నలభై నుండి స్టార్ట్ అయ్యాయి. చామంతి అయితే కేజీ యాభై నుండి స్టార్ట్ అయ్యాయి. కొన్ని కొన్ని చోట్ల చామంతి నూట యాభై కూడా చెప్తున్నారు. కానీ మనం బార్గెన్ చేసుకోవాలండి. ఎక్కడ తక్కువ రేటు ఉందో మొత్తం అంతా తిరిగి తక్కువ రేటు ఉన్న చోట తీసుకుంటే మనకి చాలా బెనిఫిట్ అవుతుంది. అయితే పావు కేజీ అలా ఎవరు, మినిమం అర కేజీ కానీ లేదా కేజీ కానీ తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఎక్కువ తీసుకుంటే ఇంకా తక్కువ అవుతుంది మనకి.
అలాగే ఒకవేళ మనకి అంత ఎక్కువ అవసరం లేదంటే మనం నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ కలిసి వెళ్ళామనుకోండి, ఎక్కువ తీసుకుంటే తక్కువ రేటుకు దొరుకుతుంది, తర్వాత మనం షేర్ చేసుకోవచ్చు. మల్లెపూలు, కనకాంబరాల రేట్ అయితే కొంచెం ఎక్కువ ఉంటాయి. అలాగే పక్కన వెజిటబుల్ మార్కెట్ కూడా ఉంది. సో పనిలో పని ఆ మార్కెట్ కూడా వెళ్ళి మనకు కావాల్సిన వెజిటేబుల్స్ తీసేసుకున్నాం అనుకోండి, మళ్ళీ సెపరేట్గా వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. సో మనకి మంచి రేట్ మంచి ఫ్లవర్స్ కావాలంటే మార్కెట్ మొత్తం తిరిగి తిరిగి ఎక్కడ తక్కువ రేట్ వస్తున్నాయో, ఎక్కడ బాగున్నాయో అక్కడ తీసుకుంటే చాలా మంచిది మనకి. మల్లెపూల దండలు అయితే ఐదు మూరలు ఎనభై రూపాయలు చెప్తున్నారు. మన హైదరాబాద్లో ఇంత పెద్ద ఫ్లవర్ మార్కెట్ ఉంది అంటే నేను నమ్మలేకపోయానండి, చాలా ఆశ్చర్యపోయాను. చాలా పెద్ద మార్కెట్ అవుతుంది, చాలా బాగా టర్న్ ఓవర్ కూడా జరుగుతుంది ఇక్కడ. ఇంకా తులసి మాల అయితే పదిహేను రూపాయలు మూర చెప్పారండి, కానీ పది రూపాయలకి ఇచ్చారు. అలాగే అన్నీ కలిపి ఒక దండ కడతారు కదా, పువ్వులు ఆకులు కలిపి దండ కడతారు కదా, అదైతే పన్నెండు రూపాయలు చెప్పారు, కానీ ఎనిమిది రూపాయలు కూడా ఇస్తున్నారు మూర. దీంతో పాటు మనం దండల్లో కట్టే ఆకులు కూడా సెపరేట్గా కావాలంటే అవి కూడా అమ్ముతున్నారు, అవి కూడా మనం కొనుక్కోవచ్చు. అలాగే బంతి పువ్వులు కూడా మనం గుమ్మానికి కట్టుకోవడానికి మాల కట్టేసి ఉన్నాయండి రెడీగా. మీరు గుచ్చుకోవాలనుకుంటే విడి పువ్వులు కొనుక్కోండి, లేదు గుచ్చే అంత ఓపిక లేదు అంటే డైరెక్ట్గా మనకి గుచ్చేసి దండల్లో అమ్ముతున్నారు, అవి కూడా మనం మూరల లెక్క కొనుక్కోవచ్చు. మనం ట్రెడిషనల్గా డెకరేషన్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ కలువ పువ్వులు ఉన్నాయి, తర్వాత పాతకాలంలో ఆకుతో చేసే చిలుకలు ఉన్నాయి, దాంతోపాటు బ్యాక్గ్రౌండ్కి కావాల్సిన ఆకులు, గడ్డి ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ మనం కొనుక్కొని వెళ్ళి మన డిజైన్ ప్రకారం మనం అరేంజ్ చేసుకుంటే మనం ఈజీగా డెకరేషన్ చేసుకోవచ్చు. మల్లెపూలు అయితే చాలా ఉన్నాయండి, పావు కేజీ కూడా తీసుకోవచ్చు లూజ్ ఫ్లవర్స్ అయితే. చామంతి పూలు చెప్పాను కదా యాభై నుండి స్టార్ట్ అవుతుందని, కొంతమంది అయితే నూట యాభై రెండు వందలు కూడా చెప్తున్నారు. కానీ వైట్ చామంతి అయితే కొంచెం ఎక్కువ రేటే ఉంది, మీరు చూసుకొని తీసుకోండి. కానీ ఇవే రేట్లు మనం బయట ఇంటి దగ్గర తీసుకోవాలనుకుంటే మనకి జటాకు ఇరవై ముప్పై, ఫెస్టివల్ సీజన్లో అయితే పావు కిలో నూట యాభై తగ్గేదే లేదు. కానీ అవే నూట యాభైకి ఇక్కడ కేజీ పైన వస్తున్నాయి అంటే మీరు ఆలోచించండి ఎంత చవకగా వస్తున్నాయో. సో batukammaకి మన ఎలాగో ఫ్లవర్సే కావాలి కదా, అక్కడ కొనుక్కునే బదులు కొంచెం టైం స్పేర్ చేసి ఇక్కడికి వస్తే అన్నీ చాలా తక్కువ రేటుకి ఎక్కువ వెరైటీస్ ఎక్కువ ఫ్లవర్స్తో మనం చాలా బాగా batukammaను డెకరేట్ చేసుకోవచ్చు. అంతా బాగానే ఉంది, కానీ కాకపోతే మనం కొద్దిగా ఓపిక తెచ్చుకొని మొత్తం మార్కెట్ అంతా చూసి ఎక్కడ బాగున్నాయి ఎక్కడ తక్కువ రేటు ఉన్నాయని ఎంచుకొని తీసుకోవడం చాలా మంచిది. హైదరాబాద్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఫెస్టివల్స్కి కానీ లేదంటే ఫంక్షన్కి కానీ ఒకరోజు ముందే వచ్చి ఇక్కడ తీసుకొని వెళ్తే నా మాట నమ్మండి, మీకు చాలా తక్కువ రేటుకే చాలా వెరైటీస్ చాలా పూలు ఈజీగా దొరుకుతాయి. కాకపోతే పండగ టైంలో మాత్రం రాకండే, చాలా జనాలు ఉంటారు, మన వల్ల కాదు అప్పుడు. లోటస్ ఫ్లవర్స్ అయితే ఈచ్ ట్వంటీ చెప్తున్నారు, మనకి ఎన్ని కావాలంటే అన్ని కొనుక్కోవచ్చు. ఇంకా ఎక్కువ తీసుకుంటే ఇంకా తగ్గిస్తారు కూడా. మా మూర
పన్నెండు రూపాయలనా?
పన్నెండు రూపాయల.
అయితే ఇది హోల్సేల్ మార్కెట్ అవ్వడం, బయట మనకి ఇంటి దగ్గర అమ్ముకునే పూలు వాళ్ళందరూ ఇక్కడికే వచ్చి కొనుక్కొని పట్టుకువెళ్తారు. నేను మార్నింగ్ త్రీ థర్టీకి వచ్చాను కదండి, అప్పుడే ఫ్లవర్స్ అన్నీ వస్తున్నాయి. లోకల్ వాళ్ళు ఇక్కడ వచ్చి కొనుక్కొని పట్టుకెళ్ళడం కూడా నేను చూశాను. నేను బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి కావాల్సిన ఐటమ్స్, ఫ్లవర్స్, తర్వాత పూలదండలు అవన్నీ ఇక్కడ ఈజీగా దొరుకుతున్నాయి. మనకి బయట పూలదండలు పెద్ద సైజ్ అయితే మనకి జత సెవెన్ హండ్రెడ్ అలా చెప్తారు, కానీ ఇక్కడ జత మనకి ఫోర్ హండ్రెడ్ చెప్తున్నారు. నేను త్రీ హండ్రెడ్ వరకు అడిగాను, నేను ఇస్తా అన్నారు, కానీ నేను అవసరం లేదని చెప్పి తీసుకోలేదు. అయితే మీకు మొత్తం క్రిస్ప్గా చెప్పాలంటే ఇక్కడ లూజ్ ఫ్లవర్స్ కానివ్వండి, దండలు కానివ్వండి, లేదంటే రోజ్ ఫ్లవర్ పెటల్స్తో చేసే దండలు కానివ్వండి, బ్రైడల్కి కావాల్సిన దండలు కానివ్వండి, బంతి, చామంతి, గులాబ్ పువ్వులు, లిల్లీ, మందారం ఏవి కావాలని అవన్నీ మనకు దొరుకుతున్నాయి. రేట్స్ ఒకసారి మీకు క్రిస్ప్గా చెప్తాను చూడండి. బంతి పువ్వులు అయితే లూజు కిలో ఇరవై నుండి స్టార్ట్ అవుతుంది. గులాబీ అయితే కిలో నలభై నుండి స్టార్ట్ అవుతుంది. చామంతి కూడా కిలో నలభై నుండి యాభై వరకు స్టార్ట్ చేస్తున్నారు. కానీ చామంతి కొంచెం రేట్ ఎక్కువ ఉన్నాయి. మ్యాక్సిమం టు మ్యాక్సిమం నేను అడిగిన దాంట్లో కిలో చామంతి వైట్ అయితే వన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. ఇంకా మందార పూలు కూడా ఉన్నాయి. అలాగే ఇప్పుడు మీకు చెప్పినట్టు తులసిమాల అయితే మూర పదిహేను చెప్పారు, కానీ నేను పది రూపాయలు కొన్నాను. అలాగే దీంతో పాటు తులసి లూజ్ కూడా ఉన్నాయి, ఆకులు లూజ్గా ఉన్నాయి. తర్వాత డెకరేషన్కి వాడే ఫ్లవర్స్ కట్ట పది ఉంటాయి అందులో, అవి ముప్పై రూపాయలు అంట, అవి కూడా చాలా బాగున్నాయి. సో ఇది క్రిస్ప్గా నేను మీకు చెప్పాలనుకున్న డీటెయిల్స్ అండి. ఎలాగివి? ఎలాగా చామంతి ఎలాగా?
సత్తర్ రూపాయలు డెబ్బై. బాబాయ్.
మార్నింగ్ త్రీ ఓ క్లాక్ లేచి వీడియో మొత్తం షూట్ చేసి మీకోసం పోస్ట్ చేస్తున్నాను నేను. మీ లైక్స్ ద్వారా మాకు సపోర్ట్ చేస్తే మాకు మరిన్ని వీడియోస్ చేయడానికి బూస్టప్ దొరుకుతుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మళ్ళీ కలుసుకుందాం. Jeevitham sukhamayam.